రేపే ద్వాదశి guruvaram. ఈ guruvaram రోజున thulasi mokka modhatlo దీనిని pettandi చాలు. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు ధనవంతులుగా మారిపోతారు. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీకు డబ్బు ప్రవాహం లాగా వచ్చి పడుతుంది. డబ్బుల ప్రవాహం కూడా వస్తుంది. చికాకులు, గొడవలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ guruvaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. thulasi మొక్కలో ఇది పెట్టడం వల్ల మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే అపూర్వమైన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన thulasi మొక్కలో లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కనుక లక్ష్మీదేవి స్వరూపంగా భావించి thulasi అమ్మకు పూజలు చేస్తారు కనుక ఆ thulasi mokka modhatlo దేనిని పెడితే మన జీవితం అద్భుతంగా మారిపోతుంది, మన జీవితమే మారుతుంది అనే విషయం తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. thulasi స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు thulasi అత్యంత ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా పూజిస్తూ ఉంటారు. thulasi లేని ఇల్లు కల విహానమని చెప్తూ ఉంటారు. thulasi చెట్టు మనుషులను ఇంటి వాతావరణం పవిత్రంగా చేస్తుంది. అలాగే పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇలాంటి పవిత్రమైన thulasi mokka modhatlo Repu guruvaram రోజు 5 గంటల నుండి 7 గంటల లోపు thulasi mokka కింద ఇది pettandi చాలు. మీకున్న సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోనే దరిద్రమంతా కూడా పోతుంది. కనుక ఇంట్లో మీకు ధనవర్షం కురుస్తుంది. guruvaram thulasi చెట్టు కింద మట్టిలో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్న వారికి ఈ పరిహారం చేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళుతారు. ఎవరైతే thulasi చెట్టు కింద ఇది పెడతారో వారి ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా thulasi చెట్టును చూసినచో ముల్లోకములోని సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి thulasi చెట్టు మనుషులను ఇంటి వాతావరణం అన్ని పవిత్రం చేస్తుంది. అలాగే పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. thulasi కోటను చెట్టు నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పొయ్యాలి, ప్రదక్షిణలు చేయాలి, అలాగే నమస్కరించుకోవాలి. దీనివల్ల పశుబలాన్ని తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాపాలు ప్రక్షాళన జరుగుతుంది. మన అభిష్టాలు నెరవేరుతాయి. thulasi మనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని మన పండితులు చెబుతున్నారు.
thulasi పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం thulasi కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరంగా భావిస్తారు. thulasi చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. thulasi ఆకులు స్త్రీలు కోయరాదు, పురుషుడే కోయాలి. thulasi పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే thulasi mokka జలాలను పూజ కోసం తుంచరాదు. కావాలంటే విడిగా పెంచే thulasi మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే thulasi చెట్టును ఆకులను తుంచరాదు. ఆధ్యాత్మికపరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడిచడం వలనే thulasi భూలోకంలో కల్పవృక్షంగా దేవత వృక్షంగా పేరు పొందింది. thulasi చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది కనుక రేపు thulasi చెట్టు కింద ఉండే మట్టితో guruvaram రోజున ఈ పరిహారం చేస్తే చాలు, మీకున్న దరిద్రమైన కష్టాలు, బాధలు, అప్పులు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు డబ్బు అనేది నాలుగు వైపులుండా దూసుకు వస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది డబ్బు సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బు. ఈ డబ్బు సంపాదించే మార్గాలు ఎన్ని ఉన్నా అందరికీ డబ్బు అనేది నిలవదు. కాబట్టి ఇలా ద్వాదశి guruvaram రోజున thulasi mokka modhatlo idi పెట్టడం వల్ల మీకు కోట్లు కోట్లు కట్టలు వస్తాయి. కాబట్టి ఇలా guruvaram రోజున thulasi mokka modhatlo రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఈ రహస్యంగా చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ఇరుగు పొరుగు వారికి చెప్పి ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీకు ఫలితాలు అనేవి రావు. కాబట్టి మీ ఇంట్లో కుటుంబంలో ఉన్న సభ్యులకు మాత్రమే ఈ పరిహారం చేయడం అనేది తెలవాలి. కానీ మీ స్నేహితులకు కానీ మీ బంధువులకు కానీ ఇరుగు పొరుగు ఉన్న వారికి ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో చెప్పకండి. ఇలా చెప్పినట్లయితే మీరు చేసిన పరిహారం వృధా అవుతుంది. కాబట్టి ఇలా సాయంత్రం సమయంలో రహస్యంగా చేయండి. ఇలా రహస్యంగా చేయడం వల్ల మీకు ఫలితం అనేది రెట్టింపు వస్తుంది. అప్పుడు మీకున్న ఆర్థిక సమస్యలు, ఇలా ఏ ఏ సమస్యలున్నా, ఇంట్లో బాధలు, పిల్లల మీ మాట వినట్లేదు అనుకునేవారు, ఇలా భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్న వారు కూడా ఎవరైనా సరే, మీకున్న ఏ బాధ అయినా సరే ఇలా thulasi mokka modhatlo pettandi చాలు. guruvaram రోజున ఇలా పెట్టడం వల్ల మీ యొక్క కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. Repu guruvaram రోజున ఈ పవిత్రమైన thulasi చెట్టు modhatlo ఏం పెడితే మనకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే thulasi చెట్టు కింద కొంచెం మట్టిని తీయండి. ఇలా మట్టిని తీసిన తర్వాత దానిని మట్టి ప్రమిదలలాగా రెడీ చేయండి. ఇలా మట్టి ప్రమిద చిన్నగా ఉంటుంది కదా, ఆ సైజ్ అంతా మట్టి తీసుకొని మట్టి ప్రమిదను తయారు చేసి ఇలా ఆ మట్టి ప్రమిదను మీరు thulasi చెట్టు దగ్గర ఉంచి రెండు వత్తులు ఒకటిగా చేసి నెయ్యి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోయండి. ఇలా పోసిన తర్వాత రెండు యాలకులను ఆ దీపంలో వేయండి. అలాగే ఆ thulasi చెట్టు మొదట్లో కూడా ఒక రెండు యాలకులను పెట్టండి. ఇలా పెట్టి మట్టి ప్రమిదలలో దీపాన్ని వెలిగించండి. ఆ దీపానికి పసుపు కుంకుమలు పెట్టి ఒక పుష్పాన్ని పెట్టి అలాగే thulasi చెట్టుకు పుష్పాలను సమర్పించి ఇలా guruvaram రోజున ఇలా thulasi చెట్టు దగ్గర ఇలా చేయండి చాలు. ఈ మీరు thulasi చెట్టు దగ్గర రెండు యాలకులను కొంచెం లోపటికి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుందండి. కాబట్టి ఆ యాలకులు వేసి కొంచెం పసుపు కుంకుమ ఒక పుష్పాన్ని పెట్టి నమస్కరించుకోండి. మీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోవాలి. మీకు అదృష్టం ఐశ్వర్యం వరించాలని, మీకు ధనయోగం ఏర్పడాలని, మీకు ధనం అనేది ఏదో ఒక వైపున ఖచ్చితంగా వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎవరైతే guruvaram రోజున ఇలా సాయంత్రం సమయంలో ఇలా thulasi చెట్టు దగ్గర ఇలా చేస్తారో వారికి ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు జీవితంలో దురదృష్టం అనేది మీ దరిదాపుల్లో కూడా రాదు. ఇక మొత్తం మీకు అదృష్టమే యోగమే పడుతుంది. ఎందుకంటే మనం దీపంలో యాలకులు వేసి దీపాన్ని వెలిగించాం. అలాగే thulasi చెట్టు మొదట్లో రెండు యాలకులను పెట్టాము. ఇవి ధన ఆకర్షణకు బాగా పనిచేస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి కూడా యాలకులు అంటే చాలా ఇష్టం. ఎవరైతే guruvaram రోజున ఇలా thulasi మట్టి మొదట్లో ఇవి పెట్టి అలాగే తులసికి ఇలా దీపం వెలిగించినట్లయితే మీకున్న కష్టాలన్నీ 24 గంటలో తీరిపోతుంది. ఇక మీకు రాజయోగం ఏర్పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి.